నా డోర్ పగలదీస్తున్నారు కొడుతున్నారు దిగుదామంటే పోలీసులు అడ్డం వచ్చారు అప్పుడు బయటకు వచ్చి నేను మాట్లాడిన మాట వాస్తవం అది కూడా ఈ వయసులో ఇంత పెద్ద నాయకుడిగా ఉన్నవాడిని మాట్లాడుకోకుండా ఉండవలసింది నిజమే కానీ స్పర్ ఆఫ్ ది మూమెంట్ నాకు మానవత్వంలో మానవుడిగా ఉన్నటువంటి ఆవేశం చంపడానికి వచ్చినటువంటి ప్రయత్నంలో చేసిన గావకే అది దాన్ని వాళ్ళు ట్రోల్ చేస్తున్నారు చంద్రబాబు నాయుడు గారిని తిట్టారంటున్నారు చంద్రబాబు నాయుడు గారు తిట్టారు కాబట్టి చంద్రబాబు నాయుడు గారు ఆదేశించారని అరెస్ట్ చేయమని వచ్చారు పోలీసులు చేసుకొని దమ్ముంటే వెళ్ళడానికి సిద్ధంగా ఉన్నా నీకు చంద్రబాబు నాయుడు గారు నీకు నీ కొడుకు పెట్టిన రెడ్ బుక్కి లేదా అరెస్టులకి భయపడటానికి అంబటి రాంబాబు సిద్ధంగా లేడు చంద్రబాబు దగ్గర చంద్రబాబు దగ్గర నుంచి ఆదేశం వచ్చింది నాకు తెలుసు వాళ్ళు అరెస్ట్ చేస్తారు నన్ను ఐ డోంట్ కేర్ అరెస్టుకు సిద్ధంగా ఉన్నానని కూడా మనం చేస్తున్నా ఎప్పుడు జరుగుతాడా ఎప్పుడు జరుగుతారా ఎప్పుడు జరుగుతారా అని చూశారు ఇప్పుడు అనుకుంటున్నారు చంద్రబాబుని బూతులు తిట్టారు కదా అందుకని అరెస్ట్ చేసేస్తే సింపతి అనుకుంటున్నారు నేను చంద్రబాబుని బూతులు తిట్టలేదు అలా అప్పుడు ఉన్నటువంటి పరిస్థితుల్లో నా మీద కొడతానికి వచ్చినప్పుడు లేడీస్ తిడుతున్నప్పుడు అక్కడ తెలుగుదేశం వాళ్ళు తిడుతున్నప్పుడు పెద్ద పెద్ద రాడ్లు పిచ్చుకు తిరుగుతున్నప్పుడు నేను అడుగుతా ఉన్నానే పోలీసులు నేను తిట్టానని చంద్రబాబు నాయుడు గారు కేసు పెట్టమని అరెస్ట్ చేస్తానంటే అరెస్ట్ చేస్తా ఉన్నారు కదా చేసుకోండి నాకు అభ్యంతరం లేదు కానీ అంతంత రాడ్లు పట్టుకొని అంతంత కర్రలు పట్టుకొని తిరుగుతుంటే ఏం పోలీసులు ఆపగలిగారా వాళ్ళ దగ్గర రాడ్డు తీసుకోగలిగారా ఎవరో నా ఇంటికి వచ్చి ఒక తిట్టిందంట ఆపగలిగారా ఇదేనా మీరు వన్ సైడెడ్గా చేస్తారా అంటే మమ్మల్ని కొట్టడానికి వచ్చిన వాళ్ళకి రక్షణ కల్పిస్తారు మమ్మల్ని మమ్మల్ని తిట్టే వాళ్ళని మేము తిడితే దాన్ని ఉక్కిలీకరిస్తారు నేను మనవి చేస్తున్నా నేను చంద్రబాబు నాయుడు గారిని తిట్టవలసిన అవసరం నాకు లేదు ఎప్పుడు తిట్లా రాజకీయంగా విమర్శ చేస్తా కానీ స్పర్తిలో ఆయన కాదు కూడా తిట్టింది మరొకసారి చెప్తున్నా నాకు మీద తిట్టునని చూడండి ఒకసారి మీరు వీడియోస్ అని చూడండి నీరక్గా తిట్టారు ఒక వచ్చి తిట్టింది ఇష్టం వచ్చినట్టుగా తిట్టింది ఆ తిట్టి క్షణంలో వాళ్ళు తిట్టే ప్రయత్నం చేసే మధ్యలో చంద్రబాబు పైపు కూడా వస్తుంది సహజంగా దాన్ని ఏందా నాకు అర్థం కాలేదు చంద్రబాబు నాయుడు గారిని తిట్టేశానంట చంద్రబాబు నాయుడు గారు లోకేష్ గారు కలిసి రాంబాబు గారిని వాళ్ళు అరెస్ట్ చేయాల్సిందే అన్నారంట చేసుకోండి సిద్ధంగా ఉన్నాను ఇప్పుడే కాదు ఇప్పుడు నుంచో సిద్ధంగా ఉన్నా చెప్పాను నేను మీ రెడ్ బుక్ నా కుక్క కూడా లెక్క చేయదని చెప్పా నువ్వు అరెస్ట్ చేస్తే అరెస్టుకు సిద్ధంగా ఉన్న బెయిల్కి కూడా నేను వాళ్ళు అరెస్ట్ చేస్తానని తెలుసు నేను బెయిల్కి వెళ్ళను పారిపోను నా ఇంట్లోనే ఉంటా అసలు మీరందరూ వచ్చి అరెస్ట్ చేసుకునేది తీసుకెళ్ళని వెళ్ళిపోతాను మమ్మల్ని అందరూ నాగమంటా వెళ్ళిపోతాను ఈ అన్యాయమైన అక్రమమైన అరెస్టులు చేస్తారా మీరు నేను ది మూమెంట్లో అన్నదాన్ని ఆసరాగా తీసుకుని చంద్రబాబు నాయుడు గారు చర్చించుకున్నారంట ఎమటే అరెస్ట్ అన్నారంటే ఫోర్స్ ఫోర్స్ పెట్టారు ఐదు